Indian history ten thousand bits part forty eight. ప్రాచీన భారతదేశ చరిత్ర పీడిఎఫ్ తీసుకున్న వాళ్ళకు చాలా thanks friends, నాకు సపోర్ట్ చేసినందుకు. ఇంకా ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి పేమెంట్ చేసి టెన్ రూపీస్ కింది నెంబర్కి డీటెయిల్స్ని వాట్సప్ చేయండి ఫ్రెండ్స్. తొలి మధ్యయుగం క్రీస్తు శకం ఏడు వందల యాభై నుండి పన్నెండు వందల వరకు. తొలి మధ్యయుగంలో వెలసిన రాజ్యాలు. ఉత్తర భారతదేశాన్ని ముప్పై ఆరు రాజపుత్ర రాజ్యాలు పరిపాలించాయి. వీటిల్లో మనం ఆరు రాజపుత్ర రాజ్యాలు ముఖ్యమైనవి చర్చించుకుంటాం. తూర్పు భారతదేశాన్ని పాలవంశం, ఆ తర్వాత సేన వంశం పరిపాలించాయి. దక్కన్ని రాష్ట్రకూటులు, తర్వాత కళ్యాణి చాళుక్యులు పరిపాలించారు. దక్షిణ భారతదేశాన్ని చోళులు పరిపాలించారు. రాజపుత్ర రాజ్యాలు, ఇది అకాడమీ బుక్ నుంచి తీసుకున్న లైన్ ఫ్రెండ్స్. రాజపుత్ర అనే పదం సంస్కృత పదమైన రాజపుత్రుడు నుండి వచ్చింది. దీని అర్థం రాజకుమారుడు. రాజపుత్ర యుగానికి చెందిన ఆధారాలు. రాజపుత్రుల గురించి సమాచారం ఇస్తున్న పురావస్తు ఆధారాలు. పురావస్తు ఆధారాలు అంటే శాసనాలు, నాణేలు, కట్టడాలు, శిల్పాలు మరియు త్రవ్వకాల్లో బయల్పడిన వస్తు అవశేషాలన్నింటినీ పురావస్తు ఆధారాలు అని అంటారు. కోనార్క్ సూర్య దేవాలయం, ఇది క్రీస్తు శకం పదమూడవ శతాబ్దానికి చెందిన ఆలయం. దీనిని నరసింహదేవ వన్, తూర్పుగాంగ రాజు అయిన నరసింహదేవ వన్ నిర్మించారు. పూరి జగన్నాథ దేవాలయం, ఇది క్రీస్తు శకం పదకొండవ శతాబ్దానికి చెందిన ఆలయం. దీనిని తూర్పు గాంగరాజు అయిన అనంతవర్మ చోడగాంగ నిర్మించారు. లింగరాజ దేవాలయం భువనేశ్వర్లో చాలా చాలా ఫేమస్ టెంపుల్. దీనిని నిర్మించినది సోమవంశీ రాజు అయిన జజాతి లేదా యయాతి కేశరి. సో ఇతడే నిర్మించాడు అనే స్పష్టత మాత్రం లేదు. ఖజురహో దేవాలయాలు క్రీస్తు శకం పదకొండవ శతాబ్దానికి చెందిన ఆలయం ఖజురహో దేవాలయం. దీనిని చందేలా రాజవంశం నిర్మించింది. కోటలు, రాజభవనాలు, శాసనాలు, నాణేలు అన్నీ కూడా రాజపుత్రుల గురించి సమాచారాన్ని ఇస్తున్నాయి. రాజపుత్రుల గురించి సమాచారం ఇస్తున్న సాహిత్య ఆధారాలు. సో జేమ్స్ టోడ్ లేదా కల్నల్ టాడ్ అని ఉంటుంది కొన్ని బుక్స్లో. సో ఇతడు రచించిన Annals and Antiquities of Rajasthan అనే బుక్, లేదా దీన్నే తెలుగులో రాజస్థాన్ కథావళి అని ఉంటుంది. ఈ గ్రంథంలో రాజపుత్రులను విదేశీయులు అని పేర్కొన్నాడు.
చాంద్ బర్దాయ్ ఇతను పృథ్వీరాజ్ చౌహాన్ త్రీ యొక్క ఆస్థాన కవి. ఇతడు రచించిన గ్రంథం పృథ్వీరాజ్ రాసో, హిందీలో తొలి కావ్యం ఇది. భవభూతి ఇతను ఉత్తర రామచరిత్ర అనే సంస్కృత నాటకాన్ని రచించాడు. బిల్హనుడు ఇతను విక్రమాంక దేవచరిత్ర అనే సంస్కృత గ్రంథాన్ని రచించాడు. కల్హనుడు రాజతరంగిణి అనే గ్రంథాన్ని సంస్కృతంలో రచించాడు. ఇది కాశ్మీర్ని పాలించిన కర్కోటక, ఉత్పాల, లోహర వంశాల రాజుల చరిత్రని గురించి తెలియజేస్తుంది. ఫిరదౌసి ఇతను షానామాని పర్షియన్లో రచించాడు, షా నామా. అల్ బెరూని ఇతను తారిక్ ఏ హింద్ అనే గ్రంథాన్ని అరబిక్లో రచించాడు. ఇవన్నీ కూడా రాజపుత్రుల గురించి తెలియజేస్తున్న సాహిత్య ఆధారాలు. రాజపుత్రుల ఆవిర్భావం గురించి సరైన సమాచారం లేదు. సంప్రదాయ వాదన ప్రకారం రాజపుత్రులు భారతీయులు, ఆధునిక వాదన ప్రకారం వీరు విదేశీయులు. రాజపుత్రులు రాజపుత్రులు వేయించిన శాసనాలు వీరు సూర్య చంద్ర వంశస్థులు అని తెలుపుతున్నాయి. అంటే వీరు తాము సూర్య మరియు చంద్ర వంశాలకు చెందినవారని చెప్పుకున్నారు. పృథ్వీరాజ్ రాసో ఇందాక పైన చూసిన హిందీ కావ్యం రాజపుత్రులని అగ్నికుల క్షత్రియులు అని తెలుపుతుంది. దీన్ని రచించినది చాంద్ బర్దాయ్, పృథ్వీరాజ్ రాసోని. మధ్య ఆసియా నుండి వచ్చి భారతదేశంలో స్థిరపడ్డ తెగల ప్రజలకు మరియు భారతీయ స్త్రీలకు రాజపుత్రులు జన్మించారని జేమ్స్ టోడ్ తాను రచించిన Annals and Antiquities of Rajasthan అనే గ్రంథంలో తెలియచేశాడు. ఉత్తర భారతదేశంలో ముఖ్య పాత్ర పోషించిన రాజపుత్ర వంశాలు క్రీస్తు శకం ఏడవ శతాబ్దం నుండి పరిపాలించారు. సో ముఖ్యమైన రాజపుత్ర వంశాల గురించి చూద్దాం. ప్రతీహారులు క్రీస్తు శకం ఏడవ శతాబ్దం నుండి పదకొండవ శతాబ్దం వరకు. ప్రతీహార రాజ్య స్థాపకుడు నాగభట్ట వన్. బట్ ఇందులో నిజ రాజ్య స్థాపకుడు మిహిరభోజుడు. సో మోస్ట్లీ మిహిరభోజుడు అనే ఆప్షన్ ఉంటుంది, దీనికి వెళ్ళిపోండి. నిజరాజ్య స్థాపకుడు అని మిహిరభోజుడిని అంటారు. రెండు ఆప్షన్స్ ఉంటే నాగభట్ట అని పెట్టండి. నిజరాజ్య స్థాపకుడు అంటే మిహిరభోజుడు. గొప్పవాడు, ప్రతిహార రాజ్యంలో గొప్పవాడు మిహిరభోజుడు. వీరి రాజధాని కనౌజ్. చివరి ముఖ్య రాజు రాజ్యపాలుడు. ఇతడు చివరి ముఖ్య రాజు. చివరి రాజులు ఉన్నారు కానీ చివరి రాజుల్లో ముఖ్య రాజు రాజ్యపాలుడు ప్రతిహార వంశంలో. ప్రతిహారులు ఏ తెగకు చెందినవారు? గూర్జర తెగకి చెందినవారు. వీరు మధ్య ఆసియా నుండి వచ్చి భారతదేశంలో స్థిరపడ్డ గూర్జర తెగకి చెందినవారు. ప్రతీహారులు అంటే అర్థం ద్వారపాలకులు. ప్రతీహారులు తాము శ్రీరాముడికి దా ద్వారపాలకుడిగా ఉన్న లక్ష్మణుడి సంతతివారు అయినందువల్ల తమకు ఈ పేరు వచ్చినట్లు చెప్పుకున్నారు. వీరు ద్వారపాలకులుగా పనిచేయడం వల్ల వీరిని గూర్జర ప్రతీహారులు అని అంటారు. గూర్జర అనేది వీరి తెగ. ప్రతీహారుల రాజధాని కనౌజ్. ఇది ఉత్తరప్రదేశ్. వీరు కనౌజ్ రాజధానిగా ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాలను పరిపాలించారు. సో మనం ప్రీవియస్ చాప్టర్స్లో చెప్పుకున్న పుష్యభూతి వంశానికి చెందిన హర్షవర్ధనుడి రాజధాని కనౌజ్. ప్రతీహార రాజ్య స్థాపకుడు. సో ఇవి పైనున్న టేబుల్వే. మిహిర భోజుడి గురించి తెలియజేస్తున్న శాసనం గ్వాలియర్ శాసనం. ఇది సంస్కృత శాసనం. మిహిర భోజుడి ఆస్థానాన్ని సందర్శించిన అరబ్బు యాత్రికుడు సులేమాన్ క్రీస్తు శకం ఎనిమిది వందల యాభై ఒకటి. అన్ని బుక్స్ కవర్ చేశాయి దాదాపు. ఈ ఇయర్ని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సులేమాన్ అనే అరబ్బు యాత్రికుడు మిహిరభోజుడి రాజ్యాన్ని సందర్శించి ఇతడి రాజ్యం సిరి సంపదలతో ఉందని, సైనికంగా శక్తివంతంగా ఉందని, దొంగల భయం లేదని, మిహిరభోజుడు గొప్ప చక్రవర్తి అని తెలియజేశాడు. సో మిహిరభోజుడి రాజ్యం గురించి అరబ్బు యాత్రికుడైన సులేమాన్ తెలియజేశాడు అనేది గుర్తుపెట్టుకోండి. మిహిరభోజుడి సమకాలీకులు పాలవంశంకి చెందిన దేవపాలుడు మరియు రాష్ట్రకూట వంశంకి చెందిన రెండవ కృష్ణుడు మిహిరభోజుడి సమకాలీకులు. మిహిరభోజుడు దేవపాలుణ్ణి, పాలవంశంకి చెందిన దేవపాలుడిని మంగేర్ వద్ద, రెండవ కృష్ణుడిని ఉజ్జయిని వద్ద ఓడించి కనౌజ్ని రాజధానిగా చేసుకున్నాడు. రెండవ కృష్ణుడు రాష్ట్రకూట వంశానికి చెందిన వాడు. సో మిహిరభోజుడి బిరుదు ఆదివరాహ. మిహిరభోజుడు వైష్ణవ మతాన్ని ఆదరించి ఆదివరాహ అనే బిరుదుని తీసుకున్నాడు. మహేంద్రపాల. సో ఈ సెంచరీస్ గుర్తుపెట్టుకోండి. పదవ శతాబ్దం క్రొనలాజికల్ ఆర్డర్లో పెట్టమని అడిగితే సో ఈ సెంచరీస్ చాలా ఇంపార్టెంట్, శతాబ్దాలు. మహేంద్రపాలుడి యొక్క ఆస్థాన కవి రాజశేఖరుడు. ఇతడు సంస్కృత కవి. రాజశేఖరుడి రచనలు కర్పూర మంజరి, కావ్య మీమాంస, హరవిలాసం, భువనకోశం, సో రిపీట్ అయింది, విద్దసాల భంజిక. ఇవన్నీ కూడా రాజశేఖరుడి రచనలు. ఇతడు సంస్కృత కవి. సో సంస్కృతంలో రచించిన గ్రంథాలు. రాజ్యపాల క్రీస్తు శకం పదకొండవ శతాబ్దం. ఇతడు చివరి ముఖ్య రాజు ప్రతిహార వంశంలో. క్రీస్తు శకం వెయ్యి పద్దెనిమిదిలో ఎవరి దండయాత్ర వల్ల రాజ్యపాలుడు కనౌజ్ని వదిలి పారిపోయాడు? మహమ్మద్ గజని దండయాత్ర వల్ల. రాజ్యపాలుడి అనంతరం వచ్చిన బలహీన రాజుల వారసత్వంతో ప్రతీహారుల వంశం అంతమైంది.
పరమారులు క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దం నుండి పద్నాలుగవ శతాబ్దం వరకు. వీరు ప్రారంభంలో ఉజ్జయినిని, ఆ తర్వాత ధారా నగరం అంటే ప్రస్తుత ధార్ని రాజధానిగా చేసుకొని మాల్వా దాని పరిసరాల్లోని పశ్చిమ మధ్య ప్రాంతాలను తొమ్మిది నుండి పద్నాలుగు శతాబ్దాల మధ్య పరిపాలించారు. మధ్యయుగపు జానపద సాహిత్యం పరమారులని అగ్నివంశీయులుగా పేర్కొంది. పరమారులు స్థాపకుడు నగర కృష్ణరాజు లేదా ఉపేంద్రుడు. రాజధాని రాధానగరం. గొప్పవాడు పరమార భోజ, చివరివాడు మహ్లక్ దేవుడు. పరమారులు ఎవరికి సామంతులు? వీరు ప్రారంభంలో రాష్ట్రకూటులకు సామంతులుగా ఉండేవారు. పరమార వంశస్థాపకుడు నగర కృష్ణరాజు లేదా ఉపేంద్రుడు. రాజధాని రాధానగరం. వాక్పతి రాజు పదవ శతాబ్దం. వాక్పతి రాజుకు మరొక పేరు ముంజరాజు. కళ్యాణి చాళుక్య రాజు అయిన రెండవ తైలపుడు ఇతడిపై దాడి చేసి వధించినట్లుగా తెలియజేస్తున్న గ్రంథం ప్రబంధ చింతామణి. పరమార రాజుల్లో కవి పండిత పోషకుడు. సో క్వశ్చన్ అబ్జర్వ్ చేయండి, కవి పండిత పోషకుడు ఎవరు అంటే వాక్పతి రాజు. కవి పండితులను పోషించే రాజు వాక్పతి రాజు. ఇతడి ఆస్థానంలో ధనుంజయ, హాలాయుధ, ధనిక మరియు పద్మగుప్త మొదలైన కవులు ఇతడి ఆస్థానంలో ఉండేవారు. సో వీళ్ళిద్దరి పేర్లు గుర్తుపెట్టుకోండి. ధనుంజయ దశరూప అనే గ్రంథాన్ని రచించాడు. పద్మగుప్త నవసాహసంక చరిత్ర నవసాహసాంక చరిత అనే గ్రంథాన్ని రచించాడు. వాక్పతి రాజు ధారానగరంలో నిర్మించిన తటాకం ముంజేశ్వర లేదా ముంజసాగరం తటాకం. పరమార భోజ లేదా భోజరాజు గొప్పరాజు. పరమార పరమార వంశంలో గొప్పరాజు, పదకొండవ శతాబ్దానికి చెందినవాడు. పరమార వంశంలో గొప్పరాజు పరమార భోజుడు లేదా భోజరాజు. పరమార వంశానికి చెందిన భోజరాజు. భోజరాజు లేదా సారీ భోజపూర్ లేదా భోజ్పూర్ అనే నగరాన్ని నిర్మించినది భోజరాజు. భోజపూర్ అనే నగరాన్ని నిర్మించి భోజపూర్లో భోజశాల లేదా సరస్వతి కంఠాభరణ మహావిద్యాలయ అనే పేరుతో ఒక సంస్కృత విశ్వవిద్యాలయాన్ని స్థాపించాడు. భోజశాల అనే విశ్వవిద్యాలయాన్ని స్థాపించినది పరమార భోజ. ధారానగర్లో సరస్వతి ఆలయంని నిర్మించినది భోజరాజు. భోజరాజు బిరుదు కవిరాజు. భోజరాజు ఎన్ని సంస్కృత కావ్యాలను రచించాడు? ఇరవై నాలుగు. ఇందులో ముఖ్యమైన సంస్కృత కావ్యాలు సమరాంగణ సూత్రధార ఇది వాస్తు శిల్పకళల గురించి, వాస్తుశాస్త్రం గురించి తెలుపుతుంది. ఆయుర్వేద సర్వస్వ ఇది వైద్యశాస్త్ర గ్రంథం. తత్వప్రకాశ ఇది శైవ గ్రంథం. యుక్తి కల్పతరు ఇది పరిపాలనా గ్రంథం. రాజమృగాంక ఇది యోగా గురించి తెలియజేస్తున్న గ్రంథం. శ్రీకృష్ణదేవరాయలను పరమార భోజుడితో పోల్చి ఆంధ్ర భోజుడిగా కీర్తించారు. So important point. ఉదయాదిత్యుడు పదకొండవ శతాబ్దం. ఉదయాది ఉదయాదిత్యుడు మధ్యప్రదేశ్లోని ఉదయపూర్లో నిర్మించిన ఆలయం నీలకంఠేశ్వర ఆలయం మరియు ఉదయేశ్వర మహాదేవ ఆలయం. మహ్లక్ దేవుడు పరమారుల్లో చివరివాడు మహ్లక్ దేవుడు. క్రీస్తు శకం పదమూడు వందల ఐదులో మాల్వాపై దండయాత్ర చేసి మహ్లక్ దేవుడిని ఓడించి మాల్వాని ఆక్రమించినది ఐన్ ఉల్ ముల్క్. ఇతడు అల్లావుద్దీన్ ఖిల్జీ యొక్క సేనాని. ఈ ఇయర్ని కూడా గుర్తుపెట్టుకోండి, క్రీస్తు శకం పదమూడు వందల ఐదు. So thank you friends, please subscribe this channel.